నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తాడిమళ్ళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఆక్సిజన్ సిలిండర్ను బహుకరించిన దాత. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాడిమళ్ల గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి హైదరాబాద్కు చెందిన కంచి కండాడై వేణుగోపాలస్వామి ఆర్థిక సహకారంతో ఆక్సిజన్ సిలిండర్ను బహుకరించారు. ప్రతి నెల 9వ తేదీన గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, ఆసుపత్రికి వచ్చే రోగులకు, వారి సహాయకులకు శ్రీ డొక్కా సీతమ్మ తల్లి అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అమ్మకు అమృత ఆహారం పేరిట కొండూరి నారాయణమూర్తి ఆర్థిక సహకారంతో ఉచితంగా పౌష్టికాహారాన్ని, తిమ్మరాజుపాళెం గ్రామానికి చెందిన గమిని మురళి ఆర్థిక సహకారంతో ప్రతి నెల స్వీట్లను అందిస్తున్నారు. ఈ సందర్భంగా తాడిమళ్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ ఆండ్రో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ప్రభుత్వ ఆసుపత్రికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆక్సిజన్ సిలిండర్ దాత Kanchi Kandadai Venugopala Swamy, doctor Andro, doctor Ashalatha, MPHEO Devadas, PHN Emeliyamma, health assistant Ramarao, HV Ratnamma మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మరి ఈరోజు హైదరాబాద్ నుంచి కంచి కందాడై వేణుగోపాల స్వామి గారు పిహెచ్సి తాడిమల్ల గురించి, ప్రజల శ్రేయోభిలాష గురించి మాకు సిలిండర్ ఇవ్వడం ఎంతో ఆనందం కలగజేస్తుంది. ఇది మరి ప్రజలకు ఉపయోగపడినప్పుడు మరింత ఆనందం. ఆయన ద్వారా మేము పొందే ఆస్కారం మాకు ఇచ్చినందుకు మేము ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మాతో పాటు మూర్తి గారు ఉన్నారు. ఈయన మా యొక్క శ్రేయోభిలాష గారు. మాకు ప్రతి నెల 9వ తారీఖున PMSMA day జరుగుతుందండి. అంటే గర్భిణీ స్త్రీలు, ఏఎన్సీలు అందరూ వచ్చి మా దగ్గర చెకప్ చేయించుకొని వెళ్తారు. సార్ తప్పకుండా క్రమం తప్పకుండా ఇప్పటి వరకు ప్రతి 9వ తారీఖు PMSMA day అప్పుడు సుమారు 40 మందికి భోజనాలు వడ్డిస్తున్నారు. దాని గురించి కూడా మరి నేను మా పిహెచ్సి తాడిమల్ల తరపున మూర్తి గారికి కూడా నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
సభకు నమస్కారం. ఇటువంటి అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ప్రతి ఒక్కరు సహకరించి మన హాస్పిటల్ అభివృద్ధి తోడ్పడాలని కోరుకుంటున్నాను.
ప్లీజ్ దయచేసి.
పక్క నుంచి వెయ్యాలన్న ఒక పక్క నుంచి వద్దు. కుర్చీలు తెచ్చుకోండి అమ్మా, అలా తెచ్చుకోమన్నారు.
ఇక్కడ ఈ చివర.